చాలా క్వాలిటీ అయిన విత్తనాలండి మినుము విత్తనాలు. ఇవి వచ్చేటప్పటికి కోటా త్రీ రకం, ఎనభై రోజులు పంటకాలం. మా సొంత చేలో ఉంది. ఎకరానికి పది క్వింటాలు దిగుబడి వచ్చింది. పది తొమ్మిది అలా వచ్చింది నాకు, తగ్గకుండా. మంచి క్వాలిటీగా ఉన్నాయి. కేళీ కానీ తరకలు కానీ లేవు. మంచి సైజు ఉన్న విత్తనాలండి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి nine two nine five four five one seven four seven. ఈ నెంబర్కి సంప్రదిస్తే నేను దీని గురించి చెప్తాను. కావాల్సిన వాళ్ళు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే కూడా. మంచి క్వాలిటీ ఇస్తున్నారండి రైతు సోదరులు, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. Okay, thank you.